మాజీ రాజ్యసభ సభ్యులు, సోదరులు, గౌరవనీయులు శ్రీ సంతోష్ కుమార్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ మరియు వారి హరిత సేన ఆధ్వర్యంలో ఈరోజు నేను ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేపడుతున్న సందర్భంలో వారి నేతృత్వంలో ఈరోజు షేక్పేటలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయంలో మామిడి మొక్కను నాటమైంది. సంతోష్ గారు ఎంతో స్ఫూర్తితో దేశవ్యాప్తంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ను ప్రమోట్ చేస్తూ, హరితహారాన్ని ప్రమోట్ చేస్తూ, పర్యావరణాన్ని కాపాడుతూ వారు చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమం భగవత్ కార్యంగా భావించి ఈరోజు నా ఎమ్మెల్సీ పదవీ స్వీకారం కంటే ముందే ఆ మొక్క నాటి ఆ మొక్క ఆశీర్వాదం తీసుకొని ఈరోజు నేను ముందుకెళ్తా ఉన్నాను. Green India green India challenge ఇంకా బలంగా ముందుకెళ్లాలని, హరితసేన ఆధ్వర్యంలో మొత్తం తెలంగాణ హరితహారంగా మారాలని చెప్పని కోరుకుంటున్నాను.